Pushpa two movie టైంలో సంధ్య థియేటర్ ఇన్సిడెంట్ ప్రతి హీరోని అలర్ట్ చేసినట్టుంది. ఎన్టీఆర్ కూడా తన కోసం పాదయాత్ర ప్లాన్ చేసిన ఫ్యాన్స్ మనసు మార్చాడు. తనే స్వయంగా అభిమానుల్ని కలుస్తా అన్నాడు. అంతవరకు అదో పెద్ద వార్తగా మారింది. కానీ ఇప్పుడు విషయం అది కాదు. ఎన్టీఆర్ నిజంగా ఏం చేయబోతున్నాడు? ఫ్యాన్స్కి మీటింగ్ పెట్టి కలుస్తాడా? అంటే ఆ మీటింగ్ ఎలా ఉంటుంది? ఆడియో ఫంక్షన్లా ఉంటుందా? ప్రీ రిలీజ్ ఈవెంట్లా ప్లాన్ చేస్తారా? అలా చేయబోతేనే Devara pre release event cancel అయింది. ఐదు వేల మందికి బదులు ముప్పై వేల వరకు ఫ్యాన్స్ రావడమే కారణం. సో ఇప్పుడు ఫ్యాన్స్తో గెట్ టుగెదర్ అంటే వేలల్లో కాదు లక్షల్లో వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మళ్ళీ రచ్చ అయ్యేలా ఉంది. అలా కాదు, సింపుల్గా మండలానికి ఒక ఐదుగురు చొప్పున పిలుస్తాడా అంటే పర్మిషన్స్ కోసం ట్రై చేస్తున్నా అన్నాడు ఎన్టీఆర్. పోలీస్ పర్మిషన్ వరకు మ్యాటర్ వెళ్ళిందంటే ఈ ఫ్యాన్స్ గ్యాదరింగ్ పెద్ద మొత్తంలోనే ఉండబోతుందని తెలింది. మరి ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటి? ఎలా ఉండబోతుంది? దేశం మొత్తం ఉలిక్కి పడేలా, రజనీకాంత్ని మించేలా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఏం చేయబోతున్నాడు? Take a look.
Man of masses N T R రీసెంట్గా ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేశాడు, తన్ని కలవద్దని, తానే అందరినీ కలిసేందుకు వస్తానని అన్నాడు. అందరినీ కలిసేందుకు ఆ గెట్ టుగెదర్కి పర్మిషన్ తీసుకుంటున్నట్లు కూడా తేల్చాడు. ఇంతకీ ఇలా ఆల్ ఆఫ్ సడన్గా ఫ్యాన్స్ని కలిసే ప్రయత్నం తానెందుకు చేస్తున్నాడు? ఇప్పుడెప్పట్లో తన సినిమాలేం లేవు, కేవలం తనను కలిసేందుకు ఫ్యాన్స్ పాదయాత్ర ప్లాన్ చేయడమే రీజన్ అంటే అసలు కారణం దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్తో ముడిపడి ఉంది. అప్పట్లో ఈ ఈవెంట్ ఆగిపోయింది. ఐదు వేల మంది వస్తారు అనుకుంటే ముప్పై వేలకు మించి ఫ్యాన్స్ రావడంతో ఈవెంట్నే క్యాన్సిల్ చేశారు. ఆ తర్వాత పుష్ప టూ సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో తొక్కిసలాట జరిగింది. ఒక ప్రాణం పోయింది. మరో చిన్నారికి హాస్పిటల్లో చికిత్స జరుగుతోంది. అప్పుడే చాలామంది దేవర ఈవెంట్ వాయిదా పడడం మంచిదైందన్నారు. ఏకంగా ముప్పై వేల మంది వచ్చినప్పుడు ఈవెంట్ని కంటిన్యూ చేస్తే ఏమయ్యేదో అని చాలామంది రెస్పాండ్ అయ్యారు. అప్పట్లో సోషల్ మీడియాలో ఈ టైప్ స్టేట్మెంట్లు కూడా కనిపించాయి. కట్ చేస్తే దేవర్ ఈవెంట్ అప్పుడు క్యాన్సిల్ అయింది కాబట్టి ఇప్పుడు ఫ్యాన్స్తో గెట్ టుగెదర్ ప్లాన్ చేశాట తారక్. తన ఫ్యాన్స్ ఏకంగా పాదయాత్ర చేసి తనని కలవాలనుకోవడం వల్ల ఆ నిర్ణయం వెనక్కి తీసుకునేలా అభిమానులను ఒప్పించగలిగాడు. రిక్వెస్ట్ చేసి తానే అందరినీ కలుస్తానన్నాడు. ఉగాది తర్వాతే ఆ మీటింగ్ ఉండొచ్చని తెలుస్తోంది. ఏదో వెయ్యో రెండు వేల మందితో ఈ గెట్ టుగెదర్ కాదు, లక్షకి పైనే ఉండొచ్చని తెలుస్తోంది. అప్పట్లో ఆంధ్రవాల ఆడియో ఫంక్షన్కి పది లక్షల వరకు ఫ్యాన్స్ ఎన్టీఆర్ స్వగ్రామానికి వచ్చారు. రైల్వే శాఖ తొమ్మిది ప్రత్యేక రైళ్లను కూడా నడిపింది. అదృష్టం కొద్దీ ఏ అభిమానికి ఏమీ కాలేదని చాలా ఇంటర్వ్యూల్లో చెప్పాడు తారక్. కాకపోతే బాద్షా ఆడియో ఫంక్షన్లోనే అపశృతి జరిగింది కాబట్టే తన ఫ్యాన్స్ తన కోసం ఇబ్బంది పడొద్దని అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్ట. ఇంకా వెన్యూ ఫిక్స్ కాలేదు, కానీ లక్ష మందికి సరిపడా లొకేషన్, అంతమందిని జాగ్రత్తగా తీసుకొచ్చి అంత జాగ్రత్తగా ఇంటికి వెళ్లేలా భారీ ప్లానింగే జరుగుతోంది. ఇదంతా పోలీస్ పర్మిషన్ తర్వాతే అని తెలుస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా తన ఫ్యాన్స్ని అప్పుడప్పుడు ఇలా పిలిపించుకుని అందరితో ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ అది పరిమిత సంఖ్యలోనే. కానీ ఇక్కడ తారక్ లక్షల్లో ఫ్యాన్స్ని మీట్ అయ్యేందుకు భారీ ఎత్తున ప్లానింగ్ చేస్తున్నట్ట. సో ఫ్యాన్స్ కోసం సినిమా రిలీజ్ పని లేకున్నా ఎన్టీఆర్ ఇలా ఓ ఈవెంట్ని ప్లాన్ చేయడం టాలీవుడ్లో ట్రెండ్ సెట్టింగ్ ఎలిమెంట్గా మారుతోంది.